రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ విజయవాడ వారి ఆదేశానుసారం జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగము ద్వారా నరసరావుపేట ప్రాంతంలో వీధి నాటకాల ప్రదర్శనలు విజయవంతంగా జరుగుతున్నాయి.
జిల్లా సంయుక్త కలెక్టర్ మరియు చైర్మన్ ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ మండలి పల్నాడు జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ నెల 15 నుండి 29వ తేదీ వరకు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పల్నాడు జిల్లాలోని వివిధ గ్రామాలలో రెండు కళాజాత బృందాల ద్వారా ఈ ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. హెచ్ఐవి ఎయిడ్స్, సుఖ వ్యాధులు, రక్తదానంపై వీధి నాటకముల ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా గురువారం నర్సరావుపేట పట్టణంలోని మల్లమ్మ సెంటర్ మరియు మున్సిపల్ ఆఫీస్ సెంటర్ నందు నిర్వహించారు. సుఖవ్యాధులు, కండోమ్ యొక్క ఉపయోగము, సురక్ష క్లినిక్, పీపీటీసీటీ, ఐసీటీసీ పరీక్షా కేంద్రాలు, సేఫ్ కేర్ సెంటర్, క్షయవ్యాధి, హెచ్ఐవి ఎయిడ్స్ మొదలగు వాటి గురించి ఇందులో తెలియజేశారు. అలాగే ఈ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత, చిన్న చూపు లేకుండా సమాజంలో ఏ విధంగా జీవించాలో కూడా వివరించడం జరిగింది. కాగా ఈ కార్యక్రమాలలో వీర్నాల మల్లికార్జునరావు కళా బృందం, Hands Up Compassion project director Anand Benjamin, PM Udayaraju, Sivaraju, Mary, Anjali, Jyothi, Fatima, Meera, Rani తదితరులు పాల్గొన్నారు. అలాగే మరింత సమాచారం కోసం నర్సరావుపేటలోని బస్టాండ్ వెనుక ప్రకాష్ నగర్లో ఉన్న హ్యాండ్స్ అప్ కంపాషన్ టిఐ సంస్థ కార్యాలయం నందు సంప్రదించవలసిందిగా వారు తెలియజేశారు.